Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో రొయ్యల కూరను ఎక్కువ మసాలాలు వాడకుండా తక్కువ సమయంలో టేస్టీగా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా ఈ కర్రీ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కిలో రొయ్యలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాష్ చేసుకొని తీసుకోండి. అలాగే హాఫ్ కిలో టమోటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలను ఇలా పొడవుగా చిలికలుగా కట్ చేసి తీసుకోండి. అలాగే 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టేసి ఆ గిన్నెలోకి రొయ్యలు మొత్తాన్ని యాడ్ చేసుకోండి. ఇవి చిన్న రొయ్యలు అయితే డైరెక్ట్గా వేసుకోండి, పెద్ద రొయ్యలు అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని నీట్గా ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. తర్వాత ఇందులోకి ఒక కప్పు లేదా 250 ml వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఈ రొయ్యలు మొత్తాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. మనకి ఈ రొయ్యల్లోని వాటర్ మొత్తం పూర్తిగా ఇంకిపోయేంత వరకు ఈ రొయ్యలను అడుగంటకుండా కలుపుకుంటూ బాగా ఉడికించుకోండి. చూడండి, మనకి ఈ రొయ్యల్లోని వాటర్ మొత్తం ఇంకిపోయాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కర్రీ కోసం ఇంకొక గిన్నెని స్టవ్ మీద పెట్టేసి అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాం. తర్వాత ఇందులోకి ఆనియన్ ముక్కలు మొత్తాన్ని యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఈ ఆనియన్స్ మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోండి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమోటా ముక్కలు మొత్తాన్ని యాడ్ చేసుకోండి. ఈ టమోటా ముక్కలు మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు పసుపు, 1.5 టీ స్పూన్ వరకు కారపొడిని యాడ్ చేసుకోండి. అలాగే 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ టమోటా ముక్కలు ఆనియన్ ముక్కలకు పట్టేలాగా నీట్గా కలుపుకొని మూత పెట్టేసి ఈ టమోటాలు మెత్తపడేంత వరకు ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి చికెన్ మసాలా పౌడర్ని 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ చికెన్ మసాలా పౌడర్ని ఎలా తయారు చేయాలో వీడియో చేశానండి, అది చూసి ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి 1 నిమిషం పాటు ఉడికించుకోండి. 1 నిమిషం తర్వాత ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రొయ్యలు మొత్తాన్ని యాడ్ చేసుకోండి. రొయ్యలు యాడ్ చేసుకున్న తర్వాత ఈ రొయ్యలు మొత్తాన్ని నీట్గా కలుపుకొని ఇందులోకి సాల్ట్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక 3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. 3 నిమిషాల తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరలా మూత పెట్టేసి 1 నుంచి 2 నిమిషాల పాటు ఈ కర్రీని బాగా ఉడికించుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత ఈ కర్రీని ఒకసారి బాగా కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇక మనకి ఈ కర్రీ సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఇక మనం ఈ కర్రీని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ కోసం మీరు కంపల్సరీ బాగా పుల్లగా ఉండే టమోటాలను యూజ్ చేసుకోండి. పుల్లగా ఉండే టమోటాలు యూజ్ చేస్తేనే మనకి ఈ కర్రీ టేస్టీగా వస్తుందండి. ఈ కర్రీని మనం రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా మనకి ఈ ప్రాన్స్ కర్రీ ఎంత సింపుల్గా రెడీ అయిందో. మీరు కూడా ఈ కర్రీని ఒకసారి మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.